కృష్ణానదిలో త్రుటిలో ప్రమాదం తప్పింది. రాయపూడి నుంచి ఇబ్రహీంపట్నానికి వస్తున్న లాంచీ నదిలోని ఇసుక దిబ్బలు తగిలి నిలిచిపోయింది. దీంతో 3 గంటల పాటు లాంచీలోనే ప్రయాణికులు ఉన్నారు. లాంచీలో 27 మంది ప్రయాణికులు ఉన్నారు. సమాచారం అందుకున్న ఇబ్రహీంపట్నం సిఐ స్థానిక పడవలతో ప్రయాణికులను ఒడ్డుకు చేర్చారు.
కొంచెం జరుగు సీను. పడిందమ్మా అక్కడ ఏమైంది?
ఇటండి ఇటండి ఇటురామా.
ఓకే.
మనకి ఈ Krishna river దగ్గర ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర మనకి ఒక సుమారు ఒక 20 మంది బోట్లో నదిలో మధ్యలో ఇరుక్కుని కాలు వచ్చింది. దాని మీద రావడం ఇమీడియట్గా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఇమీడియట్గా 2 బోట్లు మన కానిస్టేబుల్స్ని ఇచ్చి ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ తోటి అక్కడికి పంపించడం జరిగింది వాళ్ళ దగ్గరికి. ఈ మధ్యలో మనం ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇంటిమేట్ జరిగాము. మంగళగిరి వాళ్ళు కూడా బయలుదేరారు. ఈలో ఫిషర్మెన్ రెగ్యులర్గా తిరిగేవాళ్ళు వీళ్ళు బోటుతోటి 2 మోటార్ బోట్లతోటి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఈ బోట్లోకి ఎక్కించుకుని ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. టోటల్గా 32 ఉన్నారు, అందరూ సేఫ్గానే ఉన్నారు. ఒక 1 అవర్ వరకు వాళ్ళు అందులో వెయిట్ చేశారు.
సార్, పడవలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైనా మీకు ఫోన్ చేశారని చెబుతున్నారు, మీకు చేశారండి డైరెక్ట్గా?
నాకు చేశాడు, ఫోన్ చేశాను.
మీరు వెంటనే స్పందించారండి దాన్ని?
వెంటనే స్పందించి మనం ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ వాళ్ళ సపోర్ట్తో 2 మోటార్ బోట్లు మన స్టాఫ్ నుంచి పంపించడం జరిగింది.
లాంచ్ నిలిచిపోవడానికి కారణాలు ఏమన్నా తెలిసిందండి?
లాంచీ ఆగిపోవటానికి కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అది ఇసుక మ్యాట ఎక్కువ ఉంది, వాటర్ లెవెల్ తగ్గింది, ఇసుక మ్యాట ఎక్కువ ఉండడం వల్ల ఇసుక తగిలి ఆగిందని అన్నారు.
తెలిసినాయా?
అది ఇంకా పూర్తి స్థాయిలో వెరిఫై చేస్తాం.
ఇంకో లాంచీ కూడా ఆగిందని చెప్పి అన్నారు సార్.
అది వాళ్ళకి తీసుకురావడం ఇంకో లాంచ్ వెళ్ళిందంట, అది కూడా ఈ ఇసుక మ్యాట ఎక్కువడం వల్ల అది కూడా ఆగిపోయింది.
అది వేసుకొస్తున్నారు, అది బాగానే ఉందంట, పని చేస్తుందంట.
అందుకని మనం వేరే.